దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసు నామమున సమాధానం శుభమును పలుకుతూ ఉన్నాను. అనేక మార్లు అనేకమైన వాటిని గురించి మనం భయపడుతూ ఉంటాం. నిత్య జీవితంలో, అనుదిన జీవితంలో మనల్ని భయపెట్టేటువంటి పరిస్థితులు అనేకములు. మనుషులను గూర్చిన భయం, జంతువులను గూర్చిన భయం, పరిస్థితులను గూర్చిన భయం, అప్పులను గూర్చిన భయం, ఉద్యోగమును గూర్చిన భయం, ప్రమాదమును గూర్చిన భయం, ఈవెన్ డ్రైవింగ్ అంటే భయం, ఈవెన్ కొన్ని మార్లు కొంతమందితో మాట్లాడాలి అంటే భయం, ఇంటర్వ్యూ అంటే భయం, ఫస్ట్ టైం కాలేజీకి వెళ్ళాలి అని అంటే భయం, స్కూల్స్ ఓపెనింగ్ అవుతున్నాయి అని అంటే భయం, రకరకాల భయాలు మన వెంటాడుతూ ఉంటాయి. దైవజనమా, మన జీవితాల్లో భయము నుండి విడుదల పొందాలి అని అంటే ఏం చెయ్యాలి? ఎందుకు భయపడకూడదు? ఈరోజు నా సందేశం ఎందుకు భయపడకూడదు? ఎందుకు భయపడకూడదు అంటే పరిశుద్ధ గ్రంథంలో ముగ్గురు వ్యక్తులు మీ ముందుంచి దేవుని వాక్యాన్ని ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాం అనే వ్యక్తి ఉన్నాడు. ఆదికాండం 15వ అధ్యాయం 1వ వచనములో దేవుడు అంటూ ఉన్నాడు, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెమునై ఉన్నాను, నీ సంతానం నీ బహుమానం అత్యధికమవుతుంది అన్నాడు. అంటే నాకు పిల్లలు కలగరేమో, ఇక నాకు వంశధారకుడు ఉండడేమో, నాకు వారసుడు ఉండడేమో, ఇక నేను ఏం చెయ్యాలి అనేటువంటి ఒక భయములో అబ్రహాము ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని దేవుడు గుర్తించాడు. అనేక మార్లు మనకి మనలో ఉన్న భయం బయట వారికి తెలియదు, మన అంతరంగంలో ఉన్న భయాన్ని దేవుడు చూస్తాడు. అందుకే విశ్వాసము గల వీరుడైన విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము కూడా భయపడిన సందర్భాలు ఉన్నాయి. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, అబ్రహాము భయపడకు, నేను నీకు కేడాన్ని, నీ బహుమానం అత్యధికమవుతుంది. అనగా నేను నీకిచ్చే బహుమానం, నేను నీకిచ్చే సంతానం అధికమవుతుంది అన్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఒకవేళ నాకు సంతానము కలగదేమో, నాకు పిల్లలు పుట్టరేమో, డాక్టర్లు వైద్యులు చెప్పారు ఇక నీకు పిల్లలు పుట్టరు అని. భయపడుతూ ఉన్నావా? భయపడవద్దు. ఎందుకు? అబ్రాహాముతో అంటూ ఉన్నాడు, నీ సంతానం నీ బహుమానం అత్యధికమవుతుంది అన్నాడు. ఒకవేళ సంతానం లేకుండా వివాహం ఎన్నో సంవత్సరాల నుండి బాధపడుతూ ఉన్నటువంటి సహోదరి సహోదరుడా, ఈ మాటలు విను, భయపడవద్దు, నీకు సంతానం కలుగుతుంది. భయపడవద్దు, నీ భార్య గర్భము ధరిస్తుంది. భయపడవద్దు, నీకు పిల్లలు దేవుడు అనుగ్రహిస్తాడు. ఎందుకు అనంటే ఆ పిల్లలను ఇచ్చేవాడు దేవుడే. సంతు లేని దానిని ఇల్లాలిగా చేస్తాను అని 113వ కీర్తనలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నిన్ను తప్పకుండా తండ్రిగా తల్లిగా ప్రమోషన్ చేసే దేవుడు ఉన్నాడు కనుక నువ్వు భయపడవద్దు. అంతేకాదు, రెండవదిగా మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఇదే ఆదికాండం 21వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తే, దేవుడు ఒక దూతను పంపి హాగరు తట్టు ఉన్నాడు. హాగరు, భయపడకు, ఎందుకో తెలుసా? నీ కుమారుడు మొర్రను దేవుడు విని ఉన్నాడు. నీ కుమారుడు ఈ స్థలమందు ఏడుస్తూ ఉన్నాడు కదా, అతని యొక్క మొర్రను దేవుడు విని ఉన్నాడు అని అంటూ ఉన్నాడు. హాగరు భయపడుతూ ఉంది. ఎందుకు? నా ప్రార్థనను దేవుడు వినలేదేమో, నా కుమారుని ప్రార్థన దేవుడు వినలేదేమో అని హాగరు భయపడుతూ ఉంది. ఈ రోజుల్లో అనేక మందికి భయం కదా. ఇప్పుడే ప్రార్థన గదిలో నుండి వచ్చానండి, కానీ భయము పోలేదు. ఈ అప్పు తీరుతుందా? నా ప్రార్థన ఆలకింపబడుతుందా? ఇక యజమానుడు యజమానురాలు నుండి బయటికి వచ్చేసిన హాగరు తన కుమారుడితో అరణ్యములో ఎంతో భయపడుతూ ఉన్నారు. నెక్స్ట్ మా భవిష్యత్తు ఏంటి? నెక్స్ట్ మేము ఎలా బ్రతకాలి? తరువాత ఏంటి అసలు మా జీవితం? మా జీవితంలో మేము సర్వైవ్ అవ్వగలమా అనేటువంటి భయములో ఉంటూ ఉన్నటువంటి వేళ చూస్తే, నీ కుమారుని మొరను దేవుడు విని ఉన్నాడు కనుక నువ్వు భయపడవద్దు. ప్రార్థిస్తూ ఉన్నటువంటి సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనను దేవుడు విని ఉన్నాడు, భయపడవద్దు. ఎందుకు మనం భయపడకూడదు? మన ప్రార్థనను దేవుడు విని ఉన్నాడు. మన ప్రార్థనను దేవుడు ఆలకించి ఉన్నాడు. మన ప్రార్థనకు దేవుడు ప్రత్యుత్తరము ఇస్తాడు. మన ప్రార్థనకు దేవుడు తప్పక ఆయన ఏదైతే ఎదురు చూస్తున్నామో ఆ ఎదురు చూసేటువంటి జవాబును ఇచ్చే దేవుడై ఉన్నాడు. ప్రార్థించాం, విశ్వాసముతో ఎదురుచూడు, విశ్వాసముతో కనిపెట్టు, విశ్వాసముతో దేవుని మీద ఆధారపడి ఉండు. దేవుడు తప్పక ఆయన కార్యము చేస్తాడు. ప్రార్థనను దేవుడు ఆలకించాడు. అయితే కొన్నిటికి దేవుడు అవును అని సమాధానమిస్తాడు, మరికొన్నిటికి దేవుడు కాదు అని జవాబిస్తాడు, మరికొన్నిటికి దేవుడు అలా మౌనముగా ఉండిపోతాడు. ఎందుకో తెలుసా? ఆ సమయము ఇంకా రాలేదు. దేవుడు ఎప్పుడు జవాబిచ్చినా ఆయన సమయములోనే మనకు జవాబిస్తాడు అనే సత్యాన్ని మనం గుర్తించాలి. ఒకవేళ ప్రార్థన చేసి జవాబు రాక బాధపడుతున్నావేమో, హాగరు తంటూ ఉన్నాడు దూత ఏమన్నా తెలుసా? నీ కుమారుని మొరను దేవుడు విని ఉన్నాడు. కాబట్టి నీ ప్రార్థనలను దేవుడు వింటూ ఉన్నాడు, భయపడవద్దు. ఆయన పేరేం పేరో తెలుసా? ప్రార్థనలు ఆలకించువాడు. నీ ప్రార్థనలు దేవుడు వింటున్నాడు గనుక నువ్వు భయపడవద్దు. మూడవది, యెహోషువ గ్రంథం 8వ అధ్యాయం 1వ వచనం. యెహోషువ గ్రంథం 8వ అధ్యాయం 1వ వచనములో దేవుడు అంటూ ఉన్నాడు, యెహోషువ నీవు భయపడకము, యెహోషువ నీవు భయపడకము, నీవు వెళ్ళి హాయి వారి మీద యుద్ధ సన్నద్ధులై మీరు ముందుకు సాగుడి, ఎందుకంటే నేను వారిని మీ చేతికి అప్పగించుచున్నాను అని దేవుడు అంటూ ఉన్నాడు. కాబట్టి యుద్ధము చేయటానికి భయపడవద్దు.
యుద్ధము చేయటానికి భయపడవద్దు అని అంటే దాని అర్థం ఏంటి అని అంటే, ఏ విషయము కొనకైనా నువ్వు పోరాడాలి. భయపడి పిరికితనముతో నాకు చేత కాదు, ఇక నాకు ఆ జ్ఞానము లేదు, ఆ సామర్థ్యము లేదు, నాతో ఎవరూ లేరు అని ఒక మూలన కూర్చునే సమయము కాదు. మరి ఏం చేయాలి? పోరాడాలి. ప్రార్థనలో పోరాడాలి, ఉపవాసముతో పోరాడాలి, దైవ వాక్య జ్ఞానముతో పోరాడాలి. ఇది పోరాడే సమయం. అందుకని అంటాడు అపోస్తలుడైన పౌలు, నేను మంచి పోరాటము పోరాడితిని అని అంటాడు. విశ్వాస జీవితములో పోరాటము చేయాలి. పోరాటము చేయకపోతే విజయము లేదు. ఈ పోరాటం మనము సొంతగా చేయట్లేదండోయ్, మనము దేవునితో చేస్తూ ఉన్నాం. అందుకంటాడు యెహోషాపాతుతో, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము మీరు కాదు చేసేది, యుద్ధము యెహోవాది. మనము నిలబడితే మన పక్షమున పోరాడేవాడు దేవుడు. మనము ముందుకు సాగితే యుద్ధముపై విజయమును, యుద్ధములో విజయమును ఇచ్చే దేవుడు మన దేవుడు. కాబట్టి ఎందుకు భయపడుతూ ఉన్నావు? మేబీ అప్పులతో పోరాడుతూ ఉన్నావా? పోరాడాలి. ఆర్థిక సమస్యలతో పోరాడుతున్నావా? పోరాడాలి. కొన్ని న్యూస్ పేపర్స్లో మనం చూస్తున్నాం చూడు, మృత్యువుతో పోరాడుతున్న బాలుడు, మృత్యువుతో పోరాడుతూ ఉన్న వయోవృద్ధుడు, వారు మరణముతో పోరాడుతూ ఉన్నారు. ఆలోచించండి, మనం మరణముతో కాదు కదా పోరాడుతుంది. ఎందుకు భయపడుతూ ఉన్నావు? వారిని నీ చేతికి అప్పగించుచున్నాను అంటున్నాడు దేవుడు. మన పరిస్థితులను, మన స్థితిగతులను దేవుడు తప్పక మన వశములోనికి తీసుకొస్తాడు, మన పాదముల కిందకు తీసుకువస్తాడు. భయపడుతున్నావా? భయపడవద్దు. 43వ కీర్తన 5వ వచనం, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు అంటున్నాడు. భయపడవద్దు. ఎందుకు భయపడకూడదు అని అంటే దేవుడు మనకి తోడై ఉన్నాడు. ఎందుకు భయపడకూడదంటే సంతానము ఇచ్చేవాడు ఆయన కాబట్టి. ఎందుకు భయపడకూడదు అని అంటే ఆయన ప్రార్థనలను ఆలకించేవాడు కాబట్టి. ఎందుకు భయపడకూడదంటే శత్రువులను చేతికి అప్పగించేవాడు కాబట్టి. ఈరోజు ఒకవేళ భయపడుతూ ఉంటే భయపడవద్దు. ఈరోజు నుండి నీ జీవితంలో ఈ విశ్వాసమును కలిగి ఉండు. నేను భయపడను, నా దేవుడు నాకు జవాబిస్తాడు. నేను భయపడను, నా దేవుడు నాకు సంతానమునిస్తాడు. నేను భయపడను, నా పరిస్థితులపై, నా శత్రువులపై నాకు జయమునిస్తాడు. నేను ఇక భయపడను, నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నీ దేవుడు నీకు తోడుగా ఉంటే భయం ఎందుకు? భయపడవద్దు.
భయపడవద్దు, ఏ విషయములో కూడా భయపడవద్దు. భయము లేని దినములు నువ్వు గడుపుదువుగాక. భయపడనటువంటి వ్యక్తివిగా నువ్వు ఉందువుగాక. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు గనుక నేను దేనికి లోపరచబడను అనేటువంటి ఒక నిశ్చయతతో, తీర్మానముతో ముందుకు కొనసాగునట్లు దేవుడు మనకి సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాక్యమును వింటూ ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కరి జీవితంలో నూతన అద్భుత కార్యాలను మీరు జరిగించండి. ఎవరైతే రకరకాల భయములతో ఉంటూ ఉన్నారో ఇప్పుడే వారిని దర్శించండి. తండ్రి, ఇదిగో నేను సంతానము లేకుండానే ఇక నా మిగతా జీవితం గడుపుతానేమోనని, ఇక నా ప్రార్థనకు జవాబు రాదు అని, ఇక నా శత్రువులపై నాకు జయము రాదు అని, నా పరిస్థితులే నన్ను కబలించి వేస్తాయన్న భయముతో ఎవరైతే ఉన్నారో వారిని మీరు దర్శించండి. అయ్యా, నువ్వు మాకు తోడుగా ఉన్నావు గనుక మేము ఇక భయపడము అనేటువంటి ఒక నిశ్చయతతో, విశ్వాసముతో కొనసాగటానికి సహాయం దయచేయండి. ఎవరైతే భయపడుతూ ఉన్నారో ఇప్పుడే ఆ భయము యేసునామమున గద్దిస్తూ ఉన్నాను. ప్రతి విధమైన సకల విధములైన భయముల నుండి వారికి ఇప్పుడే విడుదల కలుగునుగాక. ధైర్యమును, ఆనందమును, సంతోషమును, కృపను అనుగ్రహించి జయ జీవితమును దయచేయమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకన దేవుని దీవెన సదాకాలము మనెల్లరకు తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you. Fear not, God is with you.